మరియు దేవుడు సంఘములలో మొదట కొందరిని అపోస్తలులుగాను, పిమ్మట కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని బోధకులుగాను, కొందరిని అద్భుతములు చేయువారినిగాను, తరువాత కొందరిని స్వస్థపరచు కృపావరములు గలవారిగాను, కొందరిని ఉపకారములు చేయువారిగాను, కొందరిని ప్రభుత్వములు చేయువారినిగాను, కొందరిని నానా భాషలు మాట్లాడు వారినిగాను నియమించెను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. సంఘక్షేమం కొరకు ప్రతి విశ్వాసికి ఒకటి కానీ ఎక్కువ కానీ ఆత్మీయ వరాలు ఇవ్వబడ్డాయి. ఇవి ఒక నిర్దిష్టమైన ఉద్దేశంతో ఇవ్వబడ్డాయి. మన ఎడల దేవుని చిత్తం ఏమై ఉందో తెలుసుకొని ఆయన అనుగ్రహించిన కృపావరములను ఆ ప్రభు మహిమ కొరకు వాడినట్లయితే మన చుట్టూ ఉన్న వారికి బహుదీవెనకరముగా మారగలం. ల్యారీ గిల్బర్ట్ ఈ విధంగా రాస్తున్నాడు. ఫ్రెంచి దేశంలో అదొక చిన్న గ్రామం. అక్కడ అపురూపమైన ఒక చిన్న ఆలయం ఉంది. దాని ఆవరణంలో యేసయ్య యొక్క పాలరాతి ప్రతిమ ఒకటి ఉన్నది. యేసయ్య ఆయన హస్తాలను చాపి ఉన్నాడు. ఆ గ్రామస్తులకు అది వారి ప్రాణముతో సమానం. ఒకనాడు యుద్ధం జరుగుతున్న సందర్భంలో ఆ ప్రతిమపై ఒక బాంబు పడింది. దాని ఆకారం చిన్నాభిన్నమైంది. యుద్ధం ముగిసింది. శత్రువులు వెళ్ళిపోయారు. చిన్నాభిన్నమైన ముక్కలను వెతికి తీసుకొచ్చి ఆ ప్రతిమను పునర్నిర్మించాలని ఆ గ్రామస్తులు తీర్మానించుకున్నారు. ఆ ప్రతిమ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మైకేల్ ఏంజిలో చేత, బెర్నీని చేత కానీ తయారు చేయబడింది కాదు. అయినప్పటికీ ఆ ప్రతిమ గ్రామస్తుల ప్రాణమై ఉంది. వారు దాన్ని ఎంతగానో ప్రేమించారు. ఎంతో సహనముతో దొరికినంత వరకు చిన్నాభిన్నమై పడి ఉన్న ముక్కలను తీసుకొచ్చారు. దాన్ని పునర్నిర్మించారు. పగుళ్ళ ద్వారా వచ్చిన మచ్చలు సైతం ఆ ప్రతిమకు ఎంతో అందాన్ని ఇచ్చాయి. అవి అందరి హృదయాలను ఆనందముతో నింపాయి. అయితే ఒక సమస్య అక్కడ ఎదురైంది. అదేమిటంటే హస్తాలు దొరకలేదు. హస్తాలు లేని క్రీస్తు క్రీస్తే కాదు అని ఒకరు ఎంతో విచారంతో పలికారు. చేతులు లేని ప్రభువు మనకెందుకు? మనకు అవసరం లేదు. కాబట్టి మనం మరొక ప్రతిమను తయారు చేద్దాం అని మరొకరు అన్నారు. ఇంతలో ఒకరు చక్కని సలహా ఇచ్చారు. ఆ సలహా ఫలించింది. ఇత్తడి ఫలకం ఒకటి దాని అడుగు భాగంలో ఉంచబడింది. దాని మీద నాకు చేతులు లేవు కానీ నీ చేతులే నా చేతులని వ్రాయబడి ఉంది.
కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఎవరో ఒకరు దాన్ని చూశారు. ఆయన అవే మాటల క్రింద, ఈనాడు నీ పని చేసుకోవడానికి నా చేతులు లేవు, కానీ నీ చేతులున్నాయి. నేను వెళ్ళి మనుషులను మనుషులకు మార్గం చూపడానికి నాకు కాళ్ళు లేవు, కానీ నీ కాళ్ళున్నాయి. నేను ఎలా మరణించానో మనుషులకు తెలియజెప్పడానికి నాకు నాలుక లేదు, కానీ నీ నాలుక ఉంది. మనుషులను దేవుని యొద్దకు తీసుకుని వచ్చుటకు నాకు సహాయమేమీ లేదు, కానీ నీ సహాయము నాకున్నది అని చేర్చాడు. ప్రభు శరీరముగా నీ శరీరం వాడబడిన వాడబడితే, ప్రభువు నాలుకగా నీ నాలుక మాట్లాడగలిగితే, ప్రభువు పాదాలుగా నీ పాదాలు సువార్త అందని చోట్ల సువార్తను అందించుటకు నడవగలిగితే, ప్రభువు చూచున్నట్లు నీ కన్నులు చూడగలిగితే, ఈ ప్రపంచానికి నీ జీవితం బహుదీవెనకరముగా ఉంటుంది. మరెందుకు నిన్ను నీవు ప్రభువుకు అప్పగించుకొని ఆయన వాణిగా ఆయన స్థానంలో నిలబడకూడదు? Thank you. God bless you.